Hi hello namaste, welcome to Hit T V. Bigg Boss Telugu season nine మనకి తెలిసిందే. ఈసారి మనకి ఇది మాత్రం మంచిగా కొత్తగా ఉంది ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్. ఎందుకంటే కామనర్స్ కి కూడా మనకి ఛాన్స్ ఇవ్వడం జరిగింది, అలాగే సెలబ్రిటీస్ కూడా రావడం జరిగింది. మొత్తానికి ఇన్ని వీక్స్ చూసుకున్నట్లయితే మనకి ఒక ఎత్తు అయితే నామినేషన్స్ వరకు ఈ వీక్ అయితే ఒక కొత్తగా ఉందని అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో వాళ్ళందరూ వన్ బై వన్ వచ్చి మనకి వీళ్ళని నామినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చి నామినేట్ చేయడం జరిగింది, అలాగే బయట వాళ్ళు వచ్చి ఎలిమినేట్ చేయడం జరిగింది. కానీ ఎవరైతే ఎలిమినేషన్ అయ్యారో ఆ ఎవరైతే స్టార్టింగ్ వన్ వీక్ నుంచి ఉన్నారో వాళ్ళందరూ ఆ వన్ వీక్ నుంచి ఉన్న ఎలిమినేషన్ పర్సన్స్ అందరూ కూడా బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చి ఈ వీక్ నామినేషన్స్ వేయడం జరిగింది. అలాగే నామినేషన్ వేసింది కాక ఇంకొక పర్సన్ కి ఛాన్స్ ఇచ్చి వాళ్ళ చేత ఇంకొక పర్సన్ కి నామినేట్ చేయించే అవకాశం కూడా ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ లో ఇచ్చారని అయితే మనకి తెలుస్తుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ సీజన్ లో మనకి నామినేషన్స్ ఒక ఎత్తు అయితే ఆ మనకి అందరూ వచ్చేటప్పుడు ఓకే ఎలిమినేట్ అయ్యి వచ్చిన పర్సన్స్, కానీ మొత్తానికి లాస్ట్ లో మనకి భరణి గారు రావడం జరిగింది. భరణి గారు వచ్చినప్పుడు అయితే అసలు హౌస్ మొత్తం అసలు ఎంత హ్యాపీగా ఉందో మనకి అర్థమవుతుంది. ఎందుకంటే మనకి ఈ బిగ్ బాస్ సీజన్ నైన్ లో భరణి గారికి ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఇద్దరే ఇద్దరు డాటర్స్ లెక్క ఉండేవారు మనకి ఈ సీజన్ నైన్ లో. వాళ్ళు ఇంకెవరో కాదు, దివ్య అలాగే మరియు తనూజ. వీళ్ళిద్దరూ కూడా నాన్న నాన్న అని అయితే పిలిచేవారు బిగ్ బాస్ సీజన్ నైన్ లో. ఈ బాండింగ్స్ వల్లే భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు అని అయితే మనకి టాక్ నడిచింది. అలాగే మొత్తానికి ఈ సీజన్ నైన్ లో ఇప్పుడు ఎప్పుడు లేనిది అసలు కామనర్స్ నుంచి కానీ సెలబ్రిటీస్ నుంచి కానీ మనకి రీ ఎంట్రీస్ ఇస్తారు అనుకుంటే ఒకరు కామనర్ అలాగే ఒకరు సెలబ్రిటీ మనకి రీ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రీ ఎంట్రీలో కూడా శ్రీజ అండ్ భరణి గారు రావడం జరిగింది. బిగ్ బాస్ చెప్పడం జరిగింది వీళ్ళిద్దరికి కూడా ఒక టాస్క్ ఇవ్వడం జరుగుతుంది, అప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు కంటిన్యూ అవ్వడం జరుగుతుంది బిగ్ బాస్ సీజన్ నైన్ లో అని అయితే చెప్పడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే నిన్న మనకి ఒక ఫిజికల్ టాస్క్ ఇవ్వడం జరిగింది బిగ్ బాస్ అయితే మనకి. ఆ ఒకటి శ్రీజ టీం అలాగే ఒకటి భరణి గారి టీం. శ్రీజ టీం కి ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళని తీసుకొని ఆడాలి అని అయితే చెప్పారు. భరణి గారికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు తీసుకొని వీళ్ళ టీంతో ఆడాలని అయితే చెప్పారు. మొత్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ శ్రీజ విన్ అవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మనకి ఆ ఈ టాస్క్ లో మనకి సుమన్ శెట్టి చెప్తూనే ఉన్నారు ఇక్కడ భరణి విన్ అయ్యారు, భరణి విన్ అయ్యారు, శ్రీజ కాదు అని అయితే సుమన్ శెట్టి ఫుల్ ఫైర్ అవ్వడం జరిగింది. సుమన్ శెట్టి అలాగే భరణి ఇద్దరు ఫైర్ అవ్వడం జరిగింది. ఇది అన్ఫేర్ గేమ్, మొత్తం ఫాల్స్ ఆడింది శ్రీజ అని అయితే మనకి చెప్పడం జరిగింది. అలాగే ఫైర్ అవ్వడం కూడా జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ టాస్క్ ఫిజికల్ టాస్క్ లో మనకి భరణి గారికి హ్యాండ్ కి ఇంజురీ అవ్వడం జరిగింది. ఈ హ్యాండ్ ఇంజురీ వల్ల మనకి భరణి గారికి అయితే మొత్తం బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు అని అయితే అర్థమవుతుంది. అతనైతే ఇప్పుడు రికవరబుల్ అయినట్టే తెలుస్తుంది. కానీ మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లోకి వస్తారా, మళ్ళీ టాస్క్ ఏమైనా కంటిన్యూ అవుతుందా, లేదంటే ఇంకొక టాస్క్ ఇస్తారా అనేది అయితే మనకి తెలియదు. మొత్తానికి ఇప్పుడు ఇచ్చిన టాస్క్ లో మాత్రం శ్రీజ అయితే ఫాల్స్ గా ఆడి విన్ అయింది అని అయితే జనాలు చెప్పడం జరుగుతుంది. మరి జనాలు అయితే నిజంగా భరణి మాత్రం విన్ అయినట్టు, ఇక్కడ శ్రీజ మాత్రం అన్ఫెయిర్ గా ఫాల్స్ గా ఆడి విన్ అయ్యారు అని అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తానికి చూసుకుంటే ఒకవేళ భరణి గారు కానీ శ్రీజ గారు కానీ ఇద్దరిలో ఒకరే రీఎంట్రీ అంటే ఇక్కడ మనకి టాస్క్ ఇచ్చి విన్నింగ్ అయిన వాళ్ళే మనకి రీఎంట్రీ అన్నట్లయితే మనకి ఇక్కడ శ్రీజ రీఎంట్రీ ఇవ్వబోతుంది అని అయితే మనకు అర్థమవుతుంది. సో భరణి గారు మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ వస్తారా లేదా అని అయితే మనకి క్లారిటీ లేదు. మొత్తంగా మరి శ్రీజానే విన్ అయింది కాబట్టి శ్రీజానే రీఎంట్రీ అయిపోయిందా అనేది అయితే మనకి ఇంకా క్లారిటీ లేదు. మొత్తానికి శ్రీజ రీఎంట్రీ ఇస్తే అసలు మీరు ఏమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటి? శ్రీజ అసలు గేమ్లో ఉండాలనుకుంటున్నారా, ఉండకూడదు అనుకుంటున్నారా? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే మనం చూసుకున్నట్లయితే రమ్య మోక్ష వచ్చినప్పుడు కూడా దివ్వెల మాధురి గారిని హక్ చేసుకొని నెక్స్ట్ వీక్ నేను వచ్చేస్తానులే అని అయితే దివ్వెల మాధురి గారు అనడం జరిగింది. సో ఇక్కడ మొత్తానికి చూసుకున్నట్లయితే దివ్వెల మాధురి రాకముందు శ్రీజ గారు ఒక ఫైర్ అయిన అయితే మనకి తెలుసు. ఎప్పుడైతే శ్రీజ ఎలిమినేట్ అయిపోయారో అప్పుడు దివ్వెల మాధురి రీఎంట్రీ దివ్వెల మాధురి ఎంట్రీ తర్వాత దివ్వెల మాధురి గారు ప్రతి ఒక్కరి మీద నోరేసుకొని పడిపోవడం జరిగింది. ఇప్పుడు వన్స్ శ్రీజ ఎలిమినేట్ అయి మళ్ళీ రావడం జరుగుతుంది. మరి ఇద్దరు ఫైర్ బ్రాండ్స్ పక్క పక్కనే ఉంటే వీళ్ళిద్దరూ నిజంగా చెప్పాలంటే వీళ్ళిద్దరికి ఒకరిది ఒకరు అస్సలు పడదు. ఎందుకంటే శ్రీజాకి దివ్వెల మాధురి పేరు కూడా తెలియదు అని అయితే రెచ్చగొట్టడం జరిగింది. మరి వీళ్ళిద్దరూ ఫైర్ బ్రాండ్స్ కనుక వీళ్ళిద్దరూ ఉంటే గేమ్ ఎలా ఉంటుంది, అసలు బిగ్ బాస్ హౌస్ ఉంటుందా తగలబడిపోతుందా మనకైతే తెలియదు. అసలు శ్రీజ రీ ఎంట్రీ మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది ఈ వీడియో కింద కామెంట్ చేయండి. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.